రామకృష్ణ పరమహంస ఓ మాట చెప్తారు, ఎడారుల్లో తిరిగే ఒంటెలకు లక్షణం ఉంటుందిటే. అవి బాగా ఇంతంత ముళ్ళుంటాయి, బ్రహ్మదండి ముళ్ళు అని డొంకలు ఉంటాయి. అవి డొంకల దగ్గరికి వెళ్ళి ఆ ముళ్ళు నవ్వులుతాయి. నవిలినప్పుడు అవి దవడల్లోనూ ఇగురుల్లో చిగుర్లలో గుచ్చుకుంటాయి. గుచ్చుకుని నెత్తురు కారుతుంటుంది. అవి గుచ్చుకుంటున్నంతసేపు అదేం పిచ్చో మరి ఒంటికి ఎంతో సంతోషంగా ఉంటుంది. ఆ ముళ్ళ దగ్గర అలా నవ్వులుతుంది. ఆ తర్వాత కాసేపటికి యువతలకు వచ్చేస్తుంది. పోట్లు మొదలవుతాయి. పోట్లు మొదలై చిచి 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 ఇంకెప్పుడు నేను ఈ ముళ్ళడొంక దగ్గరికి వెళ్ళనంటుంది. అలా నెత్తురు కారిపోతుంది ఇసుకలోకి. మళ్ళీ మర్నాటికి తగ్గిపోతాయి దాని అదృష్టం. మళ్ళీ ముళ్ళడొంక దగ్గరికి వెళ్ళి ఆ సమ్మతనం కోసం మళ్ళీ కొరుకుతూ ఉంటుంది, మళ్ళీ నెత్తురుపోతూ ఉంటుంది. వ్యసనం అంతే. ఇక ఎంత తాదాత్మ్యత చెందుతాడంటే తాను బయటికి రాలేడు ఇంక అందులోంచి. అస్తమానం కామ సంబంధంగా కానీ క్రోధ సంబంధంగా కానీ ప్రియమన్న చట్రంలోకి ఇమిడింది, చల్లగా ఉంది, హాయిగా సంతోషంగా ఉంది అనుకుని చిట్ట చివరికి ఏమైపోతాడంటే తాను కట్టుకున్న ఆ గూట్లో తానే పతనం అయిపోతాడు. పట్టు పురుగు చూడండి, మల్బరీ ఆకులు బాగా తింటుంది. తిన్న తర్వాత ఏం చేస్తుందంటే పట్టు దారాన్ని విడిచిపెట్టడం మొదలు పెడుతుంది. ఆ పట్టు దారం విడిచిపెట్టేటప్పుడు ఏం చేస్తారంటే దాన్ని ఆ పట్టుదారం విడిచిపెట్టేటంత కాలము కూడా జాగ్రత్తగా ఉంచుతారు. అది బాగా దారాన్ని విడిచిపెట్టి విడిచిపెట్టి విడిచిపెట్టిన తర్వాత అది తన చుట్టూ తానే చుట్టేసుకుంటుంది. ఆ దారాన్ని చుట్టేసుకుని మెత్తగా ఉందని అది లోట్లోంచి ఆ రసంలాగా ఉద్భుతమవుతుంది. అందులోంచి పట్టు దారం వస్తుంది, చుడుతుంది. అది దారం వదిలిపెడుతున్నంతసేపు ఊరుకుంటారు. అది ఏం చేస్తుందంటే కట్టే తనకు ఇంకా బయటికి రాలేదు, ఇక మల్బరీ ఆకు తినలేదు, అందులో పడుకుంటుంది. ఎంత బాగుందో అనుకుంటుంది, అనుకుని అందులో పడుకుంటుంది. పడుకుంటే చూస్తాడు, ఇక మల్బరీ ఆకు ఈ తినదు, ఇక చుట్టూ కట్టేసుకుంది, లోపల ఉండిపోయింది అని నాకు తెలియదు, నేను చదివింది చెప్తున్నాను. ఈ దారం ఒకటే కావాలి, పురుగు అక్కర్లేదు. ఇప్పుడు పురుగుని తీసేయడానికి కోసేశారనుకోండి, దారం అంతా ముక్కలైపోతుంది, ఇంతంత ముక్కలు. అందుకని ఏం చేస్తారంటే పురుగు అక్కర్లేదు కదా, అందుకని ఇవన్నీ మరుగు నీళ్ళల్లో పడేస్తారు ఈ పట్టుకాయలు. దానికి తెలివి వస్తుంది, ఆ దారంలోంచి నీళ్లు లోపలికి ఎడతాయి, గిలగిలగిలగిల కొట్టుకుని అది కట్టుకున్న గూట్లోంచి బయటపడాలనుకుంటుంది. ఎలా పెడుతుంది? చచ్చిపోతుంది. రాట్నానికి పెట్టి దారం లాగేసి పురుగులు పందులకి వేసేస్తారట. నేను విన్నది చెప్తున్నాను. ఇప్పుడు ఏమైంది? తాను కట్టుకున్న పట్టుదారపు గూట్లో తానే అంతరించిపోయింది. పడుకున్నప్పుడు బాగుంది, వ్యసనమంతే. ప్రియం అన్న చట్రంలోకి వస్తోంది కాబట్టి మనసు బాగుంది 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 అంటుంది. అనుభవించి అనుభవించి అనుభవిస్తుంటే కాలం అయిపోతుందిగా. అప్పుడు ఈశ్వరుడు జోక్యం చేసుకుంటాడు. కోట్ల జన్మ.